అమ్మో, ఈ సునామీ లెక్క వస్తుంది. ఉయ్యి.
అండి పాలు, తల్లికేమో అన్నం. బుడ్డి మబ్బట్టింది, వర్షం వస్తే ఇబ్బంది ఇటు. బుడ్డి ఆమె తిను, ఇంకొద్దండి. సరేలే, సరే సరే. ఆ బుడ్డి చూడు ఎలా అరుతుందండి. రా రా రా, ఆగాగు, పాలు పోతే ఉండు, నేను ప్లేట్ తీసుకొస్తా. అమ్మ అమ్మ అమ్మ, ఇట్రా బుడ్డి, నువ్వు ఇట్రా. వీళ్ళు పెరుగన్నం తింటున్నారండి. ముందు పాలు తాగండి మీరు. బాయ్ తాగదా, అన్నం తినకూడదు. అమ్మకి ఆ పెరుగన్నం. ఇంకో స్లోగా తాగండి. ఇక్కడ కుదరట్లేదు కాస్త ప్లేస్, అక్కడ తీసుకెళ్ళకుండా ఇక్కడ పెట్టేసాను నేను. పెద్దోళ్ళు అయిపోయారు పిల్లలు.
ఎంతమంది వచ్చారు? 4, 5, 6. ఇంకొక ఇస్రాకు ఉందిగా, తినొచ్చు. సిమ్రాని ఆడ తినిద్దులే, సిమ్రాని ఆడ తినిద్దులే మమ్మీ. పెట్టేసి కవర్ ఉంది చూడు, నాకే నాకే అంటున్నాడు ఆడు. అమ్మ బ్లాక్ దాన్ని ఇటు చూపి, భలే ఉంది.
బ్లాక్ అమ్మ ఇక్కడ అన్నం తినేటప్పుడు ఇక ఒప్పుకోదు అసలు. సరే సరే సరే, గుచ్చుకుంటుంది.
సర్లే వదులు, అన్నం తిన్నే.
ఆ బుడ్డి వెళ్దా ఉండు. సిమ్రాని వాళ్ళ కూతురే, వాళ్ళకి ఇలా మాట్లాడట్లేదు, ఎందుకంటే అక్కడ పిల్లలు వస్తారు.
ఇది ఆడికెళ్ళి చూడు మళ్ళీ వస్తుంది.
పద పద పద, అక్కడికే వచ్చేది పద.
పద, ఇది ఆడ తినేసి వచ్చింది లా.
వచ్చింది తినేసి వచ్చింది.
పిల్లలు షికారుకి వెళ్ళారు, మళ్ళీ ఎక్కడికి సిమ్రాని.
ఇట్రా కంచు సన్నిధి.
అవునండి.
అంటారు ఎందుకంటే దయట్రా రోడ్డు మీద ఎందుకు నీకు? దయట్రా. నువ్వేం చేస్తున్నావు రోడ్డు మీద?
రండి రండి, చికారులు చేస్తున్నావా?
ఇంత కథలు చేస్తున్నావు.
కాబట్టి మీరందరూ రండి, రండి మీరు.
బుచ్చుకు బుచ్చుకు అమ్మ అమ్మ మీరు మూడు దా అన్నం తిను మరి, అన్నం తిను. సారీ, అన్నం తిను. ఇలా వాళ్ళంతా సగం మంది పిల్ల తల్లి. ఇది బుడ్డి పిల్ల. నేను ఎదురుకొస్తున్నా లాగు, తల్లితో పాటు వెళ్ళిద్ది ఇది. రే రారా పిల్ల తల్లి, ఇది రాట్లా వస్తుందిలే. అది ఎక్కిద్ది కానీ ఎక్కట్లా. ఇస్రాకులో పెట్టనా? ఇదిగో మమ్మీ తీసుకో, ఇది ఇస్రా తీసుకో పైది.
కాబట్టి ఇదా
అదే.
అమ్మా? ఏది? దా.
ఈడేంటి అటు ఇటు తిరుగుతున్నాడు?
సరే మనం వెళ్ళాం కదా.
మన ఇళ్ళకి ఆడే వెళ్తారు లేదా?
లేకపోతే ఫ్యాన్ ఇవ్వు నాకు, నేను వెళ్ళిపోతాను. పద, మీకు అక్కడ పెడతా పద. వీళ్ళకి అక్కడ గచ్చు మీద పెడతాను నాన్న, గచ్చు మీద పెడతా.
అరే మీకు అటు పెడతారులే పారా, అది రోడ్డు మీద, మీకు రోడ్డు మీద పెడతారులే పా.
దా దా.
అమ్మో ఈ సునామీ లెక్క వస్తుంది. ఉయ్యి మమ్మీ దీని చెవులు చూడు మమ్మీ ఎలా ఉంది. బ్లాక్ అవుట్ కంట పెట్టు మమ్మీ.
ఇంకో ఏమన్నా ఒక దాంట్లో.
అది అదేం చిక్కదు బుడ్డి, నువ్వని చిక్కుతువా? రెండు చిక్కుతువా? దా. ఇంకా
ఈ పిల్లకి కూడా సపరేట్ ఆకు కావాలా?
సపరేట్ కావాలి, పిల్ల తల్లి కదా.
ఇదిగో ఈ దీంట్లో పెట్టు కవర్లు.
ఎందుకు
ఇసులాకు దాచిపెడతా.
వాళ్ళ పిల్లలు తిడతారేమో,
ఆ?
వీళ్ళ పిల్లలు తిడతారేమో.
ఆ.
మా అమ్మ వస్తే మా అమ్మకి ఆకులో ఎందుకు పెట్టకుండా నువ్వు ఇస్తా కవర్లు ఎందుకు పెట్టిరా అని.
ఆ.
పిల్లలు ఎక్కడ పెట్టారో తెలియదు.
చూపిస్తారులే కొన్ని రోజుల్లో చూపిస్తారులే.
అది ఇక్కడ ముగ్గురు పిల్లల తల్లిగా రావాలి.
ఆ.